మన అందరికీ ఏదో ఒక సందర్భంలో కోపం వస్తూనే ఉంటుంది. అలా రావాలి కూడా, మనుషులం కదా. ఈ భావాలతోనే మనం ముడిపడి ఉన్నాం. కానీ కోపం అనేది ఎందుకు వస్తుంది ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఈ కోపం ఎప్పుడు వస్తుందంటే మనం మనసు కోరుకున్నట్లు ఏదైనా జరగకపోతే, ఎవరైనా మన మాటల్ని అంగీకరించినప్పుడు, ఎప్పుడైనా మనకి పరాజయం కలిగినప్పుడు. కానీ ఈ పరిస్థితులన్నిటికీ కారణం ఒకటే ఉంటుంది. ఎక్కడో ఓ చోట అలానే అక్కడో ఒక స్థానంలో మనం బలహీనతలో అవుతాం. కోపం అనేది మన బలహీనత వల్లే జన్మిస్తుంది. ఆ తర్వాత అదే మన అతిపెద్ద బలహీనతంగా మారుతుంది. ఒకవేళ కోపాన్ని మన అదుపులో పెట్టుకోకపోతే అప్పుడు భ్రమ జన్మిస్తుంది. ఒకవేళ భ్రమని అదుపులో పెట్టుకోకపోతే విచక్షణ కోల్పోవటం మొదలవుతుంది. ఒకవేళ విచక్షణను అదుపులో పెట్టుకోకపోతే ఆ వ్యక్తి యొక్క ఆలోచన నాశనం అవుతుంది. ఆలోచించి అర్థం చేసుకునే శక్తి శూన్యం అవుతుంది. ఆ విధంగా వ్యక్తి యొక్క పతనం మొదలవుతుంది. అందుకే మీ ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి. అలాగే మీ మనసును ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి.